కోసం వచ్చాం సార్ ఇక్కడికి.
న్యాయం కోసం ఎవరి దగ్గరకు, ఎవరి కోసం?
ఎస్పీ గారు
ఎస్పీ గారు గారికి వచ్చాం సార్ మేము ఇప్పుడు ఈరోజు
ఎస్పీ గారి కోసం
కంప్లీట్ కావాలి
కంప్లైంట్ ఇవ్వడానికి.
అవును, మిమ్మల్ని ఎందుకు సమస్య వచ్చింది? ఎందుకు తిట్టాల్సి వచ్చింది?
అసలు సంబంధం లేదు సార్. మేము భూమి పంచి మా భూమి ఆడుంది సార్. మా వాళ్ళ భూమి మమ్మల్ని పిల్ల పిల్లల భూమి కూడా పక్కన ఆడాను సార్. అతనికి ఏ సంబంధం లేదు సార్, అసలు భూమి లేదు అతనికి. కానీ అతను నా ఫోన్ తీసుకొని నేను మాట్లాడినా ఫోన్ తీసుకొని ఫోన్లో మాట్లాడాడు, తిట్టాను, కుల మీద తిట్టి తిట్టాడు సార్ నన్ను, మాది నా కూడా. కానీ
కలిసారా ఎస్పీ సార్ని?
సార్ ఎస్పీ సార్ కలిసాం సార్ పోయి. ఇంతకుముందు సార్
సెల్లో రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా? తిట్టి ఏదైనా రికార్డు కానీ అట్లా ఉందా?
ఉన్నా.
ఉన్నా సార్, ఇంకా వినిపిస్తాం సార్, వినిపించండి.
వినిపిస్తారా?
దూషించడం జరిగింది. అక్కడ ఎందుకు నన్ను తిట్టినామని బాధితుడు వాళ్ళ ఇంటికాడ అడిగితే అతన్ని కొట్టి గాయపరిచి అతని మీదే రివర్స్ కేసు పెట్టి అతని మీద కేసు కట్టించే పరిస్థితి సుండుపల్లి ఎస్ఐ గారు చేయడం జరిగింది. బాధితుడు కూడా కంప్లైంట్ ఇస్తే ఆ బాధితుని కంప్లైంట్ తీసుకోకుండా ఇతనిపైనే కేసు కట్టి ఇతనిపైన కేసు కట్టి ఇతనికి పార్టీ వన్ నోటీస్ ఇచ్చి వాళ్ళ కేసు ఇతను ఇచ్చిన కేసును ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడు. బాధితునికి పక్షాన మేము అండగా నిలబడి ఎస్ఐ గారు కూడా కేసు కట్టి బాధితులను న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం. చాలేనా?